మల్కాజిగిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ కార్యవర్గ సమావేశం అల్వాల్ నూట ముప్పై మూడవ డివిజన్లో జరగనుంది. సమావేశంలో పాల్గొనడానికి మల్కాజిగిరి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. ప్రజలకు గ్యారంటీలపై పూర్తి అవగాహన కల్పించే విధంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. కార్యక్రమం ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పథకాల ప్రయోజనాలను ప్రజలకు వివరించడంతో పాటు పార్టీ బలోపేతానికి కృషి చేయడం లక్ష్యంగా ఏర్పాటు చేస్తున్నారు.
మించిన సీనియర్ లీడర్లు ఉన్నారు అందరు ఇందులో, ఇక్కడ అక్కడ అని కాదు, అందరిని గౌరవించుకుంటూ ఏదైతే పిలుపునిచ్చారో ఈరోజు మైనంపల్లి గారు పెద్ద ఎత్తున అల్వాల్కు బయలుదేరాలని, ఇచ్చే ఏదైనా పథకాలు ఉన్నాయో గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కానీ ఇవన్నిటికీ వేదిక మీద బ్రహ్మాండంగా వచ్చే అతిథులు అందరికీ వినియోగించుకు అందరికి చెప్పుకోవడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ప్రజలందరికీ దానికోసం పెద్ద ఎత్తున అన్ని డివిజన్లు కలిపి ఇక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరమని చెప్పారు మైనంపల్లి గారు. అక్కడ దాకా బయలుదేరుతున్నాము. మీ అందరు కూడా ఉన్నదాన్ని చూసి రెండు రెండు ఎత్తుల పెద్ద ఎత్తున చూసి న్యాయం చేయగలరని కోరుకుంటాం అందరు మీడియా మిత్రులకు.
ఈరోజు మన ప్రియతమ నేత మైనంపల్లి అన్న ఆదేశాల మేరకు ఈరోజు మన మల్కాజ్గిరి నియోజకవర్గ మన పార్లమెంట్ నియోజకవర్గ సమావేశం విబిఆర్ గార్డెన్స్ అల్వాల్లో జరుగుతున్నది. మన అన్న ఆదేశాల మేరకు ఈరోజు మల్కాజ్గిరి నుంచి ఒక వెయ్యి బండ్లతోటి మనం ర్యాలీగా మనందరం కూడా అల్వాల్కి వెళ్ళి, అల్వాల్ నుంచి విబిఆర్ గార్డెన్లో వెళ్ళి మనందరం కూడా మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో మన మల్కాజ్గిరిలో తొమ్మిదికి తొమ్మిది మనం విజయం సాధించాలని ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఏర్పాటు చేసిరో రాబోయే రోజులలో మనందరం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ప్రజలకు తీసుకెళ్లి మనం ఏం చేస్తున్నాం అనేది ప్రజలకు చెప్పేసి వాళ్ళ మనం ముందుకెళ్ళి మనం గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో తొమ్మిదికి తొమ్మిది గెలుపుకో గెలుచుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మరి మల్కాజిగిరి కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరియు జిల్లా వర్గ కార్యవర్గ సమావేశానికి మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy అన్న ఆదేశాల మేరకు మరియు మా నాయకులు మైనంపల్లి హనుమంతన్న ఆదేశాల మేరకు మరి ఈరోజు అల్వాల్లో జిల్లా వర్గ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. అదేవిధంగా మల్కాజ్గిరి కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున ఆరు డివిజన్లకు వెళ్ళి దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల బైక్ ర్యాలీ మన గాంధీ పార్క్ నుంచి అల్వాల్కి ఇక్కడ నుంచి మేము బయలుదేరడం జరుగుతుంది. ఇదే విధంగా మరి మల్కాజ్గిరి కాంగ్రెస్ కమిటీ తీసుకున్న మరి ఎన్నో ఆరు పథకాలు మరి ప్రజలలో తీసుకెళ్లాలని, అలాగనే కార్యవర్గ అందరికీ కూడా కార్యవర్గం మొత్తం కూడా డివిజన్ వైజ్ గా అందరికి పదవులు రావాలని చెప్పేసి మరి ఈ యొక్క కార్యవర్గం ఇప్పుడే మొదలవుతుంది ఇవాళ నుంచి. సో దయచేసి అందరు కార్యకర్తలు కూడా చాలా భారీ ఎత్తున కూడా మరి ఇక్కడ అల్వాల్ నుంచి మల్కాజ్గిరి నుంచి అల్వాల్ దాకా బయలుదేరుతున్నాం. మరి అల్వాల్లో కూడా మరి ముఖ్య నాయకులు పిసిసి డెలిగేట్స్, దాని తర్వాత హనుమంతన్న కూడా రథం మీద ఈ యొక్క ర్యాలీని కూడా ప్రారంభిస్తారు. అదే విధంగా మరి ఇక్కడ లోకల్ నాయకులైన కార్పొరేటర్ ప్రేమన్న గారు, జితేందర్ నాథ్ అన్న గారు కార్పొరేటర్లు, వీళ్ళందరూ కూడా మరి బ్లాక్ కాంగ్రెస్ వెంకటేష్ యాదవ్ గారి నాయకత్వంలో అందరు ముంగడ అందరి నాయకత్వంలో మేమందరం ఇక్కడ భారీ ఎత్తుగా బయలుదేరి ఈ యొక్క సభని విజయవంతం చేయాలని కోరుతున్నాం.